కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
చలనచిత్ర పరిశ్రమలో అత్యంత ప్రతిష్టాత్మకమైన అవార్డుగా భావించే ఆస్కార్ అవార్డుల వేడుక అంగరంగ వైభవంగా జరిగింది. అత్యంత అట్టహాసంగా సాగిన తొంభై ఏడవ ఆస్కార్ అవార్డుల ప్రదానోత్సవ వేడుకకు లాస్ ఏంజల్స్లోని డాల్బీ థియేటర్ వేదిక అయింది. ఆస్కార్ అవార్డుల ప్రదానోత్సవానికి ముందు రెడ్ కార్పెట్పై నటీనటులు సందడి చేశారు. తొంభై ఏడవ ఆస్కార్ అవార్డుల ప్రదానోత్సవంలో సినిమాకు సంబంధించిన ఇరవై మూడు విభాగాల్లో ప్రతిభావంతులు పురస్కారాలు అందుకున్నారు. రెండు వేల ఇరవై ఐదు ఆస్కార్ వేదికపై Anora అనే రొమాంటిక్ కామెడీ మూవీకి అవార్డుల పంట పండింది. ఉత్తమ చిత్రంతో పాటు ఉత్తమ దర్శకుడు, ఉత్తమ నటి, ఒరిజినల్ స్క్రీన్ ప్లే, ఉత్తమ ఎడిటింగ్ ఇలా ఐదు విభాగాల్లో పురస్కారాలు దక్కించుకొని అందరినీ ఆశ్చర్యపరిచింది. ది బ్రూటలిస్ట్లో నటనకు గాను ఉత్తమ నటుడిగా అడ్రియన్ బ్రాడీ ఆస్కార్ అందుకున్నారు. అనోరాలో నటనకు గాను మైకీ మ్యాడిసన్ ఉత్తమ నటిగా ఆస్కార్ అందుకున్నారు. Anora చిత్రానికి దర్శకత్వం వహించిన సీన్ బేకర్ ఉత్తమ దర్శకుడిగా అవార్డు సొంతం చేసుకున్నారు. ఈసారి ఆస్కార్ అవార్డుల్లో బెస్ట్ ఒరిజినల్ స్క్రీన్ ప్లేగా Anora నిలిచింది. బెస్ట్ అడాప్టెడ్ స్క్రీన్ ప్లేగా కాన్క్లేవ్ పురస్కారాన్ని సొంతం చేసుకుంది. ఏ రియల్ పెయిన్ చిత్రానికి కీరన్ కేల్ కల్కిన్ ఉత్తమ సహాయ నటుడిగా, ఎమీలియా పెరెజ్లో నటనకు జోయా సాల్దానా ఉత్తమ సహాయ నటిగా ఆస్కార్ అందుకున్నారు. గతేడాది బాక్సాఫీస్ వద్ద కాసుల వర్షం కురిపించిన డ్యూన్ పార్ట్ టూ ఉత్తమ సౌండ్ విజువల్ ఎఫెక్ట్స్ విభాగంలో ఆస్కార్ను సొంతం చేసుకుంది. ఇక లైవ్ యాక్షన్ షార్ట్ ఫిల్మ్ విభాగంలో మన దేశం నుంచి నామినేషన్లో నిలిచిన అనూజా చిత్రానికి మాత్రం నిరాశ ఎదురైంది. ఆ కేటగిరీలో I'm not a robo ఉత్తమ లఘు చిత్రంగా అవార్డును గెలుచుకుంది. రెండు వేల ఇరవై ఐదు ఆస్కార్ అవార్డుల పంట పండించుకున్న Anora ఓ రొమాంటిక్ కామెడీ కథతో వచ్చిన చిత్రం. రష్యాకి చెందిన కోటీశ్వరుడైన కుర్రాడు చదువుకోవడానికి అమెరికా వస్తాడు. ఓ వేశ్యని కలుస్తాడు. వారం పాటు తనతో ఉండమని ఆమెకు డబ్బులిస్తాడు. ఈ క్రమంలో కొన్ని రోజులకే ఆమెతో ప్రేమలో పడి పెళ్లి కూడా చేసుకుంటాడు. కానీ ఆ కుర్రాడి తల్లిదండ్రులకు ఈ విషయం తెలిసి అతడిని తిరిగి ఇంటికి తీసుకెళ్లిపోతారు. దీంతో వేశ్య ఏం చేసింది, చివరకు ఏమైందనేదే ఈ Anora సినిమా కథ. హీరో హీరోయిన్ల మధ్య మొదటి భాగంలో రొమాంటిక్ సీన్లు, ప్రేమ సన్నివేశాలు సగటు హాలీవుడ్ మూవీని తలపించిన చివరి అర్ధభాగం ఎంతో ఎమోషనల్గా సాగుతుంది. చూసే ప్రేక్షకుల్ని కట్టిపడేస్తోంది. సాధారణంగా కంటెంట్ ఓరియంటెడ్ సినిమాలకు Oscar Awards ఎక్కువగా ఇస్తుంటారు. కానీ అడల్ట్ కంటెంట్ ఉన్న ఈ Anora మూవీకి ఈసారి ఉత్తమ చిత్రంగా ఆస్కార్ రావడం చాలా మందిని ఆశ్చర్యపరిచింది. Anora అనేది లాటిన్ పదం. దీనికి తెలుగులో గౌరవం అని అర్థం. విడుదలకు ముందే Anora Movie ఎన్నో అవార్డులు, రివార్డులు సొంతం చేసుకుంది. గతేడాది మే నెలలో జరిగిన కేన్స్ ఫిల్మ్ ఫెస్టివల్లో దీన్ని ప్రదర్శించగా విమర్శకుల ప్రశంసలు దక్కించుకుంది. కేన్స్లో ప్రతిష్టాత్మకంగా భావించే పామ్ డి ఓర్ అవార్డును ఈ చిత్ర దర్శకుడు సీన్ బేకర్ అందుకున్నారు. నేషనల్ బోర్డ్ ఆఫ్ రివ్యూ రూపొందించిన పది అత్యుత్తమ చిత్రాల జాబితా రెండు వేల ఇరవై నాలుగులో Anora చోటు దక్కించుకుంది. రెండు బ్రిటిష్ అకాడమీ ఫిల్మ్ అవార్డ్స్ను అందుకుంది. తాజాగా జరిగిన ఆస్కార్లో ఉత్తమ చిత్రం, ఉత్తమ నటి, ఉత్తమ దర్శకుడు, ఉత్తమ స్క్రీన్ ప్లే, ఉత్తమ ఎడిటింగ్ విభాగాల్లో పురస్కారాలను కైవసం చేసుకుని ప్రభంజనం సృష్టించింది. లాస్ ఏంజల్స్ డాల్బీ థియేటర్లో అట్టహాసంగా జరిగిన తొంభై ఏడవ అకాడమీ అవార్డుల వేడుకకు హాలీవుడ్ ముఖ్య తారాగణంతో పాటు సాంకేతిక నిపుణులు హాజరయ్యారు. నటీమణులు ఫ్యాషన్ ప్రపంచానికి సరికొత్త భాష్యం చెప్తూ ట్రెండీ దుస్తుల్లో మెరిశారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతున్నాయి. ఆస్కార్ అవార్డుల వేడుకకు వచ్చిన అతిథులతో నటి, వ్యాఖ్యాత అమేలియా డిమోల్టెన్బర్గ్ వేదిక వద్ద చిట్చాట్ చేశారు. Ariana Grande, Cynthia Erivo, Doja Cat, Lisa, Queen Latifah, రేయ్లు తమ ప్రదర్శనతో ఆహుతులను అలరించారు.